పదమూడు పాయింట్లతో Mahabubpalli six plus two points leading point. వాళ్ళు గెలిచినటువంటి జట్లపైన లీడింగ్ పాయింట్ల ప్రకారం థర్డ్ ప్లేస్ రాఘవాపురం ఇరవై తొమ్మిది పాయింట్లు, ఇరవై పాయింట్లు ఫోర్త్ ప్లేస్ లక్ష్మీపురం. నాలుగు ఐదు స్థానాలకు మైబ నాలుగు మ్యాచ్లు విజేతలుగా నిలిచి ఎనిమిది పాయింట్లతో ద్వితీయ బహుమతి సాధించింది. తృతీయ, నాలుగవ, ఐదవ, ఆరవ.
నెమిలిగొండ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో కడియం ఫౌండేషన్ వారి సహకారంతో ఉమ్మడి వరంగల్ జిల్లా స్థాయి ద్వితీయ ఛాంపియన్షిప్ పోటీలకు విచ్చేసినటువంటి వేదికపైన ఉన్న పెద్దలకి, అదేవిధంగా వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి వివిధ అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామం నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులకు, అదేవిధంగా మా నెమిలిగొండ యూత్ సభ్యులకి ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడంలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది నెమిలిగొండ గ్రామంలో రెండవసారి వాస్తవంగా వంద టీము పైన రిపోర్ట్ చేయడం జరిగింది. ఓవరాల్ జరిగిన పోరులో సరే గెలుపోవటం అనేది సహజం. ఓడిపోయిన వాళ్ళు నర్వస్ చెందకుండా చేసిన తప్పులు ఏమున్నాయి, ఎలా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో బాగా ప్రిపేర్ అయితే బాగుంటుందని నా ఉద్దేశం. అదేవిధంగా గెలిచిన టీంలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిని నేను కాదు, గౌరవ పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు గౌరవ కడియం శ్రీహరి గారు. ఎందుకంటే ఆ సారి వాళ్ళ అందుబాటు లేకపోవడం నాకు ఈ అవకాశం వచ్చింది. ఇప్పుడు నేను వచ్చే ముందు కూడా సార్తో మాట్లాడి వచ్చాను. సార్ ఏమన్నారంటే, సార్ రజాక్ గారు బాధపడుతున్నారు మీరు వస్తలేరంటే, ఏం లేదు ఇంకా నువ్వు పోయిరా, ఏం బాధలేదు, నా ఆశీర్వాదం ఉంటుంది, నమిలిగొండ గ్రామ ప్రజలకు ఉంటుంది, క్రీడాకారులకైనా ఉంటుంది, అందరికీ ఉంటుంది అని చెప్పి సార్ నువ్వు పోయిరా అని అనగానే నేను రజాక్ కూడా చెప్పిన, నువ్వేం బాధపడక, నేను వస్తున్నా, మంచిగా చేసుకున్నాం, ఏం ఇబ్బంది ఏం లేదు, ఏమున్నా కూడా అంత సంతోషంగా నడుస్తుంది అని చెప్పి నేను చెప్పి రావడం జరిగింది. ఏదేమైనా కానీ కబడ్డీ అంటే ఒక గ్రామీణ క్రీడ. మరుగున పడినటువంటి ఈ క్రీడను ప్రోత్సహిస్తున్నటువంటి ఈ నమిలిగొండ గ్రామ ప్రజలు, యూత్ సభ్యులు మరీ ముఖ్యంగా వారందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఇది ఎంతో శ్రమతో కూడుకున్న వ్యవహారం. ప్రతిదీ ఉండి ఇటు డబ్బుతో వ్యవహారం, అటు పది మంది కలిసి పనిచేయాల్సిన అవసరం, ఎన్నో కోఆర్డినేషన్ చేసి గ్రామస్తులను కానీ మీరు చూసాం కదా మ్యాచ్ జరుగుతుంటే ఎన్ని మా ఎన్ని మాట్లాడుతూ ఉంటారు, ఇటు అఫీషియల్స్ కానీ ఇటు గ్రామస్తులు కానీ, ఏ అఫీషియల్స్ అయినా కూడా పీటీలు అయినా కూడా వ్యాయామ ఉపాధ్యాయులు అయినా కూడా గ్రామస్తుల సహకారము యూత్ సహకారం లేనిది వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఇక్కడ మనకు గ్రామ స్థాయిలో అంత టెక్నాలజీ లేదు. నేను చూస్తే దాదాపు ఐపీఎల్లో ఏ విధంగా మా ఆడిచ్చిండ్రో వాళ్ళు కూడా ఆ విధంగా ఆడడానికి ప్రయత్నం చేసిండ్రు. నేను ఈ సందర్భంగా వీళ్ళ ఈ ఆటలు ఆడించిన పీఈటీలకు నేను అభినందిస్తున్నా.
వాళ్ళకున్న టెక్నాలజీ మనకు లేదు, అయినా వాళ్ళ వాళ్ళ చేతులైన వరకు వాళ్ళతో అయిన వరకు చాలా క్రమశిక్షణగా ఆడిచ్చిన నేను చూసాను, అబ్జర్వ్ చేసిన. నేను రాత్రి పదైనా కూడా ప్రో కబడ్డీ చూస్తా, లాస్ట్ మ్యాచ్ వరకు చూసే నేను పడుకుంటా, అది నాకు అలవాటు. అయితే నమిలిగొండ గ్రామం మారుమూలమైన గ్రామం, ప్రశాంతమైన గ్రామం, పూర్తిగా వ్యవసాయ ఆధారిత గ్రామం. ఈ గ్రామంలో ఇంత చక్కటి క్రీడలు నిర్వహించారంటే ఈ గ్రామ ప్రజలతో సహా యూత్ సభ్యులు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా రాకేష్ ఉంటాడు పిల్లాడు, తాను ఈ నమిలిగొండలో. నేను గన్పూర్లో ఎక్కడ ఏ ఈవెంట్ అయినా కూడా రాకేష్కే ఫోన్ చేస్తా ఫస్ట్, అంటే అంత సర్వీస్ ఇస్తారు. ఈ పిల్లాడు ఉన్నాడు, టెంట్ పిల్లాడు రాజు, ఆ పిల్లాడు కూడా చూసిండు మంచి సర్వీస్ ఓరియంటెడ్, మంచి పంటలు పండించే రైతులు ఉన్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నా.
వైస్ ప్రెసిడెంట్ గారు ఈ యాభై వేల చిన్న మ్యూజిక్ పెట్టు బాబు. ఈ నగదు బహుమతిని పురమాని రజక్ సెకండ్ ప్లేస్ ప్రెసిడెంట్ గారు ఈ యాభై వేల.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.